హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మనకి స్వీట్ తినాలనిపించినా లేక దేవుడికి ప్రసాదంగా పెట్టాలన్నా ఇలా సింపుల్ మెథడ్లో rava kesari చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. రవ్వ కేసరికి ఎప్పుడైనా నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. కొన్ని జీడిపప్పులు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి సగం వేగినాక కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని ఇవి రెండింటిని కలిపి బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగినాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకోండి. గ్లాసు karaji rava ని తీసుకోండి. ఇందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. ఈ rava kesari చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ ఈ రవ్వ వేయించుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. నేనైతే స్పీడ్గా చూపించాను, కానీ కొంచెం ఎక్కువసేపే బాగా వేయించుకున్నాను. ఇలా బాగా వేయించుకున్నాక పక్కకు తీసేసుకోండి. అదే వాటర్ గ్లాస్తో గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అంటే మొత్తం మీద గ్లాసు karaji rava కి 4 గ్లాసులు వేసుకున్నాను. ఇది rava kesari డైరెక్ట్ తినడానికి మాత్రమే. ఇలాగా మీకు ఉండ కింద కావాలంటే గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ మాత్రమే వేసుకోండి. నేను మొత్తం మీద గ్లాసు పాలు 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాక ఇలా బాయిల్ వచ్చినాక ముందుగా వేయించుకున్న రవ్వని ఇందులో వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి, ఉండకట్టకుండా. సిమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. ఇలా కలుపుకుంటూ ఉంటే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇది ఇలా బాగా దగ్గర పడనివ్వండి, బాగా ఉడకాలి. ఇది చల్లారినా కూడా గట్టిగా అవ్వకుండా ఎలా చేసామో అలాగే ఉంటుంది. ఇలా చేయడం వల్ల గ్లాసు రవ్వకి గ్లాసు పావు పంచదార వేస్తున్నాను. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు గ్లాసున్నర కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇదంతా కలిసేలా బాగా కలుపుకోండి. పంచదార వేసాం కదా, ఇప్పుడు కొంచెం పలచబడి తర్వాత మళ్ళీ చిక్కగా అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, పలచగా వచ్చింది, మళ్ళీ దగ్గర పడుతుంది ఇది. ఇలా బాగా ఉడికినాక ఇలా గట్టిగా అవుతుంది. తర్వాత ఇప్పుడు మరో 2 స్పూన్ల నెయ్యి, వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా సింపుల్ మెథడ్లో rava kesari రెడీ అవుతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.